సార్, ఇక్కడ పిఠాపురంలో ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు వంగ గీత గారికి, పవన్ కళ్యాణ్ గారికి?
పవన్ కళ్యాణ్ గారు అనే వారు ఇక్కడ అసలు గీత గారికి పోటీనే కాదు ఒక మాట చెప్పాలంటే. ఎందుకంటే ఈ ప్రజాక్షేత్రంలో ఒక అభ్యర్థి ఏ పార్టీని ఓట్లు అడిగినా కానీ, ఏ ప్రజలను ఓట్లు అడిగినా కానీ గౌరవంగా అన్ని పార్టీలు ఓట్లు అడగాలి. ఫస్ట్ డ్రాయలతో రోడ్ల మీద నుంచి పెడతానడం, ఒక ముఖ్యమంత్రిని కాలు కింద వేసి తొక్కుతానడం, అమర్యాదగా మాట్లాడడం అది సమాజంలో తగదది. అందువల్ల జనసేనలో ఆయనకున్న అభిమానులు కూడా కొంతమంది వైసీపీలోకి ఈ మధ్యన చాలామంది కూడా మారారు. మారారంటే లోపాయికారిగా మారారు, జనరల్గా కాదు. గీత గారి విషయానికి వస్తే ఆమె మంచి విద్యావంతురాలు. ఎలా అంటే తను ఎంఏ పాలిటిక్స్ చేశారు, తర్వాత సోషియాలజీ చేశారు, మాస్టర్ ఆఫ్ లా చేశారు నాగపూర్లో. ఆమె ఎంపీగా ఉన్నప్పుడు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రామా కేర్ సెంటర్, అలాగే తల్లి పిల్లల విభాగం 38 కోట్లతో తల్లి పిల్లల విభాగం కొత్త బిల్డింగు, సాంబమూర్తి నగర్ దగ్గర ఫ్లైఓవర్ పక్కన ఈఎస్ఐసి హాస్పిటల్ 150 కోట్లతో హాస్పిటల్, భారతదేశంలోనే 3 IIFT Indian Institute of Foreign Trades 3 ఉంటే ఒకటి కోల్కతాలో ఉంది, ఢిల్లీలో ఉంది, మూడోది మన పిఠాపురం నియోజకవర్గంలో కోనపపేట దగ్గర ఉంది. ఈరోజు railway station, Pithapuram railway station చూస్తే లోపల చూసినా బయట చూసినా ఎక్సలెంట్గా ఉంది. ఆమె వల్ల, గీత గారి వల్ల ఈ వందే భారత్ ట్రైన్ సామర్లకోటలో ఆగుతుంది. ఈరోజు పిఠాపురం రైల్వే స్టేషన్ ఫ్లైఓవర్ అంటే 100 కోట్లతో అది మంజూరై ఉంది. ఇకపోతే పిఠాపురంలో గతంలో చేసిన మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో నెంబర్ 1 ఏదైనా చెప్పుకోవాలంటే నాడు నేడు స్కూల్స్. ప్రతి తల్లి తండ్రి కూడా మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకోండి. పిల్లలు 2019 ముందు స్కూల్స్ చదువులు ఎలా ఉన్నాయి, వాళ్ళ నోట్బుక్స్ థీరీ ఎలా ఉంది, వాళ్ళ స్కూల్ బ్యాగ్స్ ఎలా ఉన్నాయి, టైస్ ఎలా ఉన్నాయి, స్కూళ్ళల్లో వాళ్ళు కూర్చునే బెంచీలు అయితేనే, మధ్యాహ్నం పెట్టే భోజనం అయితేనే, లేకపోతే వాళ్ళు చదువుకునే బుక్స్ ఓ పక్క ఇంగ్లీషు ఓ పక్క తెలుగు, ఏ రోజైనా మనం చూసామా? ఇదే పిఠాపురం నియోజకవర్గంలో దడాల జ్యోత్స్న అమ్మాయి స్టేట్ ఫస్ట్, ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న ఒక సాధారణ ఒక ఎస్సీ వర్గానికి చెందిన అమ్మాయి స్టేట్ ఫస్ట్ పాస్ అయితే అమ్మాయి ప్రభుత్వ బడులు చదువుకున్న అమ్మాయిని మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి 10 మంది పిల్లల్ని న్యూయార్క్ కాన్ఫరెన్స్లు, యుఎన్ఓ కాన్ఫరెన్స్లు కూర్చోబెట్టిన గొప్ప ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇకపోతే హాస్పిటల్స్ 17 మెడికల్ కాలేజీలు కట్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని ఓపెన్ అయినాయి, కొన్ని రన్నింగ్లో ఉన్నాయి. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కానీ మనకి ఉన్న ఈ పోర్ట్లు రెండే ఉండేవి. ఇప్పుడు 4 పోర్ట్లు, 6 ఫిషింగ్ హార్బర్లు, మరో మినీ హార్బర్లు ఒక 6 కడుతున్నారు. మరి అలాగే శ్రీకాకుళంలో ఉద్దానంలో మరి ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్న కిడ్నీ బాధితులు ఉన్న ఆ ప్లేస్లో 750 కోట్లతో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాజెక్ట్ కట్టించి 7 మండలాలకి నీరు అందించి, పలాసలో కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ కట్టించి 30 కోట్లతో ఎక్విప్మెంట్ కట్టించి 4000 కోట్లతో భోగాపురం ఎయిర్పోర్ట్ చకచక చురుగ్గా పనులు సాగుతున్నాయి. ఇప్పుడు ఆ పక్కన రణస్థలంలో ఎలక్ట్రోస్టీల్ ప్లాంట్ ఒకటి, శృంగవరపు ఎస్కోట్లో జేఎస్డబ్ల్యూ జిందాల్ ప్లాంట్ ఒకటి, అలాగే ఇలాగొస్తే మనకి విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో మొన్న బోట్లు దగ్ధం అయితే దాదాపు ఇంచుమించుగా 4 రోజుల్లో 7 కోట్ల 11 లక్షలు మరి తక్షణం మత్స్యకారులకు అందించిన జగన్మోహన్ రెడ్డి గారి సార్, నువ్వు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కాలుతో తొక్కేస్తానన్న ఎంత దారుణమైన మాట అంటే అది చాలా తప్పు. అది రాజకీయాల్లో తగదు. మా ఉప్పాడ గ్రామంలో 420 కోట్లతో ఫిషింగ్ హార్బర్ సూపర్గా ఉంది. ఈ రోజున ప్రజలు ఇది గుర్తించాలి. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విద్యావంతురాల్ని మేధావైన గీత గారిని మనం గెలిపించుకుంటే అందుబాటులో ఉంటారు. ఆమె సంవత్సరానికి ఇక్కడ 3 తుఫాన్లు అవుతాయి. ఏ తుఫాన్లో అన్నా బోటు సముద్రంలో ఉండిపోతే ఇమీడియట్లీగా మనకి లోకల్ ఎమ్మెల్యే గారు మనకు అందుబాటులో ఉన్నప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళి మన బాధ చెప్పుకుంటే ఆవిడ ఏఎస్పీ గారినో ఎవరినో కోస్ట్ గార్డును అలర్ట్ చేసి ఆ బోర్డు దగ్గర పంపించి ఆ మనుషులు రక్షించుకునే కార్యక్రమం మనకు అందుబాటులో ఉన్న గీతమ్మ గారు మొన్న ఈ మధ్యన 3 రోజుల క్రితం 1:30 నైట్ 11:30 ఫోన్ చేస్తే ఆమె ఫోన్ ఎత్తి గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారితో ఒక యాక్సిడెంట్ కేసు మాట్లాడింది. నేను ప్రత్యక్ష సాక్షి, నేను దగ్గర ఉన్నాను. అది కాకుండా ఈ చుట్టుపక్కలన్నీ రొయ్యల పరిశ్రమలు, ఎప్పుడు ఏ గ్యాస్ లీక్ అవుతుందో ఎప్పుడు అస్వస్థ అవుతుందో ఎవరికీ తెలియదు. ఈ మధ్యన ఈ సంవత్సరంలో 2-3 సార్లు అలా జరిగి స్త్రీలు అస్వస్థ గురయ్యారు, చనిపోయే లక్షణాలు కూడా దగ్గరకు వచ్చేసినాయి. మరి ఇన్ని చేస్తున్నప్పుడు ఈ గవర్నమెంట్ ఒక అమ్మఒడైతేనే, నాడు నేడు, రైతు భరోసా, లేకపోతే మత్స్యకార భరోసా, నేతన్న హస్తం, వాహన మిత్ర, లేకపోతే మనకి ఆరోగ్యశ్రీలు 25 లక్షల ఆరోగ్యశ్రీ చేశారు, ఆరోగ్య ఆసరా ఉంది, ఈ గోరుముద్ద ఉంది, జగన్ విద్యా కానుక ఉంది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతోటి ఈ ప్రజలకి సంక్షేమ రూపంలో ఇస్తే ఈ ప్రజలతో పాటు ఈ రాష్ట్రం కూడా బాగుపడుతుందన్న ఆలోచన ఆయనకి మరి చాలా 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 మంచి ఆలోచన. ప్రజల్ని సంక్షేమంలో నడిపిస్తే రాష్ట్రం బాగుంటుందని మంచి ఆలోచన. అందు గురించి ఇక్కడ చేసిన మరి 38 నెలల నుంచి 48 నెలలు చేసిన ఇక్కడ పద్మవిభూషణ్ మన మాజీ గవర్నర్ గారు ఏమన్నారంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సంక్షేమం భారతదేశంలో ఎక్కడా జరగట్లేదని ఇక్కడ చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సంక్షేమం చేస్తున్నప్పుడు పిఠాపురం ప్రజలందరూ దీన్ని కూడా గమనించాలి. ఒక విజ్ఞతతో మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ఒక గౌరవంగా మిమ్మల్ని అడుగుతుంది ఏంటంటే, మన గీతమ్మ గారిని మనం గెలిపించుకుంటే ఆమె అందుబాటులో ఉంటుంది. మనకి సినిమా యాక్టర్లు పరిశ్రమ, మనకి సినిమా యాక్టర్లతో పని లేదు. ఈ రోజున ఓటు అడనాకు వచ్చిన వాళ్ళు కూడా జబర్దస్త్ టీముల్ని లేకపోతే సినిమా యాక్టర్ని ఊర్ల మీద తిప్పుతున్నారు. అది కాదు మనకు కావాల్సింది. పిల్లలకి మంచి చదువు, లేకపోతే మంచి విద్య, మంచి వైద్యం, ఇవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎన్నో 350 కోట్లతో ఫిషరీస్ యూనివర్సిటీ నర్సాపురంలో అవుతుంది. 150 కోట్లతో ఏలూరు దగ్గర కొమ్మూరు దగ్గర వెంకటేశ్వర బయోటెక్ ప్లాంట్ అవుతుంది. మరి ఏపీ పవర్స్ నిజాంపట్నం, నెల్లూరు దగ్గర కృష్ణపట్నంలో AP powers, Reliance AP powers కలిపి పెద్ద ప్లాంట్, విద్యుత్ పెప్పర్ మోషన్ కంపెనీ వాళ్ళు, జర్మనీకి చెందిన పెప్పర్ మోషన్ కంపెనీ వాళ్ళు 4600 కోట్లతో సుమారు ఎలక్ట్రికల్ బస్సులు ప్లాంట్లు పెట్టారు. అక్కడ సెంచరీ ప్లైవుడ్ ప్లాంట్ ఉంది. విశాఖపట్నంలో ఏటీసీ టైర్స్ ప్లాంట్ ఉంది. ఇవన్నీ పరిశ్రమలే. ఒక తప్పుడు ప్రచారం సమాజంలోకి మెసేజ్ పంపించి ప్లాంట్లు ఏమీ లేవు, ఉద్యోగాలు ఏమీ లేవు, అభివృద్ధి లేదు అంటే మరి ఇవన్నీ అభివృద్ధులు కాదా? 15,000 సచివాలయాల బిల్డింగ్ల అభివృద్ధి కాదా? 31 లక్షల ఇళ్ల పట్టాల అభివృద్ధి కాదా? లేకపోతే 10,000 రైతు భరోసా కేంద్రాల అభివృద్ధి కాదా? 10,000 పైచీలకు హెల్త్ సెంటర్స్ అభివృద్ధి కాదా? 17 మెడికల్ సెంటర్ల అభివృద్ధి కాదా? లేకపోతే పోర్ట్ల అభివృద్ధి కాదా? ఈ యొక్క హార్బర్ల అభివృద్ధి కాదా? ఏది అభివృద్ధి కాదనేసి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీరు మీ మనస్సాక్షిని, మీ గుండెని తట్టుకొని, మీ గుండె మీద చేయి వేసుకొని, మీరు మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకొని, ఏ అభ్యర్థి అయితే మనకి ఈ స్థానంలో ఈ ఎమ్మెల్యేగా ఉంటే మనకి ఎవరైతే ఏ రాత్రి అయితే మనకి స్పందించి, లేకపోతే ఏ కాల్కైతే మనం స్పందించి న్యాయం చేస్తారో ఆ విజ్ఞత మీకే వదిలేస్తున్నాను అందరినీ, మీ ఈ పిఠాపురం ప్రేక్షకులందరినీ, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న వాటర్లందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని డెవలప్ చేశారంటారు. విశాఖపట్నంలో ఈరోజు చూసుకుంటే పరవాడ దగ్గర ఎన్టీపీసీ దగ్గర నుంచి, గాజువాకలో జింక్ దగ్గర నుంచి, స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి, కోరమండలు ఉంది, లేకపోతే రైల్వే స్టేషన్ ఉంది, లేకపోతే అక్కడ హార్బర్ ఉంది, ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంది, లేకపోతే వైఎస్ఆర్ స్టేడియం ఉంది. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు డెవలప్ చేసిన డబ్బా కొట్టుకుంటాడు. కానీ దాదాపుగా అందులో ఆర్టీసీ కాంప్లెక్స్, హార్బర్ తప్ప మిగతా అన్ని కూడా సెంట్రల్ గవర్నమెంటే. అవన్నీ కూడా ఎయిర్పోర్ట్ కూడా సెంట్రల్ గవర్నమెంటే, ఏమీ లేదు. విశాఖపట్నం నైసర్గిక స్వరూపంలో అంటే ప్రకృతిగా తనంతట తాను డెవలప్ అయింది. 10 మంది అక్కడికి వచ్చి ఉండడం వల్ల కూడా అది డెవలప్ అయింది తప్ప విశాఖపట్నం ఏమీ చేసేలేదు. 900 కోట్లు ఉదుదులో ఫండ్ రిలీజ్ చేస్తే 450 కోట్లు ఖర్చులు పెట్టారు. మొక్కలు వేయించారు, కరెంట్లు వేయించారు, నీళ్లు వేయించారు, కరెంట్ తెప్పించారు తప్ప అంతకు మింది ఏం చేయలేదు. విశాఖపట్నాన్ని ఏదో చూసారు తర్వాత తూతూ మంత్రంగానే అక్కడి నుంచి డొంకూరు వరకు మొత్తం అన్ని వదిలేశారు. అందు గురించి అక్కడి నుంచి విశాఖపట్నంలో 4 ఎమ్మెల్యేలు టీడీపీలు వచ్చినాయి. అక్కడి నుంచి మిగతా డొంకూరు దాకా అంటే ఇచ్చాపురం వరకు వైఎస్ఆర్సీపీ వచ్చింది. ఇప్పుడు కూడా ఈ ఎలక్షన్ కూడా సూపర్ గా మొత్తం ఏదైతే రాయలసీమ 4 జిల్లాలు ఉన్నాయో, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం ఈ 3 జిల్లాలు ఉన్నాయి, 7 జిల్లాలు ఉన్నాయో, లేకపోతే ఈ శ్రీకాకుళం, విజయనగరం ఈ జిల్లాలన్నీ కూడా clean sweep.
Please subscribe Dot News.